ప్రార్థన చేసుకొని వాళ్ళన్ని క్షమింపబడతాయి మళ్ళీ పొద్దున మరల పొద్దున మీరు లేచి చక్క చక్కగా ఆరోగ్యంగా యాక్టివ్గా బలంగా మీరు తిరిగి మళ్ళీ మీ ఆఫీస్లల్లోకి మీ పనులల్లోకి మీరు వెళ్ళి మీరు పని చేసుకుంటారు లార్డ్ ఎంతమంది మరి పర్లోకపు ప్రార్థన చేసుకొని పడుకుంటున్నారండి మీరు ప్రార్థన చేసుకుంటున్నారా తినేటప్పుడు ప్రార్థన చేసుకుంటున్నారా కుటుంబంగా కలిసి ప్రార్థన చేసుకుంటున్నారా కుటుంబంగా కలిసి తింటున్నారా కుటుంబంగా కలిసి మాట్లాడుకుంటున్నారా కుటుంబంగా కలిసి గడుపుతున్నారా కుటుంబంగా కలిసి బయటకు వెళ్తున్నారా ఏమన్నా చెయ్యండి మీరు చేసే ప్రతి విషయంలో మరి దేవుణ్ణి వాక్యము ఒక్క వచనమైనా సరే ఒక్క పాట ఒక వచనము మీరు ప్రార్థన చేసుకొని పాట పాడుకొని కుటుంబంగా మీరు పడుకోండి ఎంత సంతోషంగా ఉంటుందో దేవునికి స్తోత్రం కలుగును గాక మీరు అనుభవిస్తున్న ఆ ఒక పరిశుద్ధ ఒక తాకిడి మీరు అనుభవించి మీరు అద్భుత కార్యాలు ఆశ్చర్యకారాలు పొందుకున్నట్లయితే దేవునికి మీరు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసి నాకు తెలియచేయగలరు మీ యొక్క సాక్ష్యం కనుక ఈ రోజు దేవుని నామంలా దేవుని అంటున్నారు పాపంలో పడిపోయారు పాపం నా ఒక లేదు నా వాక్యం చదవట్లేదు నా ఒక్క పాటలు పాడట్లేరు బోధ చేయట్లేరు అని దేవుడు చెప్పారు దేవుడు ఆ మూడు దినాలు మూడు దినాలు తర్వాత దేవుడు తిరిగి లేచాక ఆరో ఆహోరణమై ఆహోరణమై వెళ్ళేటప్పుడు దేవుడు పరలోకానికి తిరిగి వెళ్ళేటప్పుడు